Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. గత రెండు నెలల నుంచి స్టీల్ ప్లాంట్ పర్మనెంట్ కార్మికులకు అలాగే ఐదు నెలల నుంచి కాంట్రాక్ట్ కార్మికులకు జీతాలు చెల్లించడం లేదు. స్టీల్ యాజమాన్యం తక్షణమే జీతాలు చెల్లించాలి, లేని యెడల ధర్నాకు దిగుతామని స్టీల్ యాజమాన్యానికి అల్టిమేట్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా CITU అధ్యక్షులు అయోధ్య రామయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్టీల్ CITU వైటి దాసు, సుబ్రహ్మణ్యం కార్మిక సంఘ నాయకులు పాల్గొన్నారు.
దాన్ని ప్రశ్నించలేని పరిస్థితుల్లో మనం ఉన్నామా? ఏ మనమేమి గ్రాంట్లు అడగడం లేదు, సబ్సిడీలు అడగడం లేదు. రాత్రి రాత్రి లక్షల కోట్ల రూపాయలు కొట్టేసి, వేల కోట్ల రూపాయలు కొట్టేసి బ్యాంకులకి ఎగ్గొట్టి ఆదానీలు అంబానీలు పెద్ద పెద్ద వాళ్ళు అవుతుంటే వాళ్ళకి ఆసరా ఇస్తా ఉంది ఈ ప్రభుత్వం. పని చేసిన దానికి కూలి కూడా ఇవ్వకుండా మనల్ని ఇబ్బంది పెడతా ఉంది. ఇది సమంజసమా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. అట్లాగే మనకి జీతం ఇవ్వకూడదని నిర్ణయం చేసినటువంటి యాజమాన్యం జీతం తీసుకోలేదా? వారు పది పద్దెనిమిది వేల కూడా ఒకటో తారీఖు జీతం తీసుకుంటా ఉన్నారు. ఢిల్లీలో కూర్చున్న స్టీల్ మంత్రిత్వ శాఖ జీతం తీసుకోలేదా? వారు జీతం తీసుకున్నారు ముప్పై ఒకటో తారీఖే. మరి మనం ఏం పాపం చేసాం మన జీతాలు ఇవ్వకపోవడానికి? ఈ జీతాలు ఇవ్వకపోవడం మూలంగా ఈ గత వారంలో పది మంది రకరకాల మెడికల్ సమస్యలు వచ్చి ఎలా మేనేజ్ చేయాలో తెలియక ఈఎంఐని కానీ ఫ్యామిలీని కానీ హాస్పిటల్కి వెళ్ళిన పరిస్థితి మీకు అర్థం కావడం లేదా? ఇందులో ఎవరన్నా కాని పరిస్థితి వచ్చి ఒక ఎంప్లాయీ ఏదైనా సరే, ఒక ఉద్యోగి ఏదైనా చేసుకుంటే దానికి ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా, యాజమాన్యం బాధ్యత వహిస్తుందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏడు వందల యాభై కోట్ల రూపాయలు గడిచిన ఇరవై రోజుల్లో డిపాజిట్లు వేసుకున్నారు. కరెంట్ అకౌంట్లో మూడు వందల కోట్లు ఉన్నాయి. వెయ్యి యాభై కోట్ల రూపాయలు మీ దగ్గర పెట్టుకుని రోజు ఉత్పత్తులు అమ్ముతూ ప్రభుత్వానికి పన్నులు కడతారు, బ్యాంకులు వడ్డీలు కడతారు, రైల్వే డబ్బులు కడతా ఉన్నారు, మీకు కావాల్సిన సౌకర్యాన్ని చేస్తా ఉన్నారు. కానీ కష్టపడిన కూలి కూలి చేసినటువంటి కార్మికుడికి జీతం ఇవ్వకపోతే చూస్తూ ఊరుకుంటాం అనుకుంటున్నారా? రేపటి రాబోయే కాలంలో మీ బంగ్లాల్ని, మీ బిల్డింగుల్ని, మీరు ప్లాంట్లు ఎక్కడ కనపడితే అక్కడ అడ్డుకునే పరిస్థితి కూడా వస్తుంది. అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి మీకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. రెండో పక్క నిన్న రాష్ట్ర అసెంబ్లీలో ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ తరఫున ఎమ్మెల్సీలు ఉన్న I Venkateswara గారు, డాక్టర్ లక్ష్మణరావు గారు, వైసీపీ నుంచి వరుదు కళ్యాణి గారు, పవన్ కళ్యాణ్ గారు, అచ్చెన్నాయుడు గారు, బొత్స సత్యనారాయణ గారు, అట్లాగే అనేక మంది సభ్యులు నిన్న స్టీల్ ప్లాంట్ పై చర్చలు చేయడం జరిగింది.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ లేదని కొద్దిమంది, ఇండస్ట్రీస్ మంత్రి టీజీ వెంకటేష్ గారు మాట్లాడుతూ కేంద్ర ఉక్కు శాఖ మంత్రి విశాఖపట్నం పోయి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లోనే ప్రైవేట్.